Welcome to T P N Telugu twenty four news channel. Etela Rajender తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో దేశంలో జనాభా పరంగా అతిపెద్దదైన లోక్సభ నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడు లక్షలకు పైగా భారీ మెజారిటీతో లోక్సభలో అడుగుపెట్టబోతున్నారు. ఎన్నికల్లో గెలిచిన ఈయనకు ఈ రోజు కేంద్ర మంత్రివర్గంలో కేబినెట్ బెర్త్ కన్ఫర్మ్ అని అనుకున్నారు. కానీ అనూహ్యంగా తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు మాత్రమే కేంద్ర కేబినెట్లో బెర్తులు కన్ఫర్మ్ అయ్యాయి.
మరోవైపు ఈటెల, డీకే అరుణ, అరవింద్లను కూడా కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కుతుందని అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఈటెలకు ఈసారి కేంద్ర కేబినెట్లో స్థానం దక్కలేదనే విషయం స్పష్టమైంది. తాజాగా ఈటెలకు తెలంగాణ బీజేపీ అధ్యక్ష బాధ్యతలను అప్పగించే అవకాశాలున్నాయని రాష్ట్ర బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. ఈసారి గెలిస్తే పక్కా కేంద్ర మంత్రి పదవి ఖాయమనుకున్న రాజేందర్కు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సారథి బాధ్యతలు అప్పగించడం దాదాపు ఖాయమైంది. ప్రస్తుతం బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. బీజేపీలో ఒక వ్యక్తికి ఒకే పదవి అనే సూత్రం ఆధారంగా ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న కిషన్ రెడ్డి త్వరలో తెలంగాణ అధ్యక్ష బాధ్యతల నుంచి వైదొలగనున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యతలను ఈటలకు అప్పగించనున్నారు. దానికి ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు మల్కాజ్గిరి నుంచి విజయం సాధించిన సర్వే సత్యనారాయణ అప్పటి మన్మోహన్ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మల్లారెడ్డి తెలంగాణ కేబినెట్ మంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన రేవంత్ రెడ్డి ఏకంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు. దీంతో ఈ స్థానం నుంచి విజయం సాధించిన అభ్యర్థులకు లక్ కలిసొస్తుందనే సెంటిమెంట్ ఏర్పడింది. కానీ ఈటలకు కేంద్ర మంత్రి కాకుండా బీజేపీ చీఫ్గా నియమించబడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి.